రాజకుమార్ అన్న వాస్తవానికి ఒక బిజినెస్ మ్యాన్గా ఉంటూ మరి ప్రజల్లోపల మమేకమైనటువంటి యొక్క ఒక సిటీ కేబుల్ అనేటువంటిది కూడా హైదరాబాద్కు వచ్చినాక ఏర్పాటు చేసుకోవడం, దాంతో మరి వివిధ కమ్యూనికేషన్స్లో అందరితో పరిచయాలు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ పద్మశాలి అనేటువంటి ఒక సంఘాల్లో కూడా ఆయన చురుకైన పాత్రగా ఉంటూ అందరితో మరి నోట్లో నాలుకలాగా మెదిలినటువంటి ఒక వ్యక్తి. కాబట్టి చాలా సిన్సియర్గా వర్క్ చేసుకుంటాడు. తన పని ఏదో తను చేసుకుపోయేటువంటి యొక్క ముఖ్య ఉద్దేశం అతనిది. దాంట్లో పది మందికి సహాయపడాలనేటువంటి యొక్క వారి లక్ష్యం. కాబట్టి దీనికి తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క మరి ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న పద్మశాలి సంఘాలకు అన్నింటినీ కూడా ఒక జిల్లానే కాకుండా పట్టణం, తర్వాత మండలం, గ్రామ స్థాయి నుంచి కూడా తప్పకుండా మేము ఒక చైతన్యం తీసుకొచ్చేటువంటి విధంగా మేము తప్పకుండా ప్రయత్నం చేయడానికి సిద్ధమైనాం. ఒక మంచి వ్యక్తి, మంచి గుణం కలిగినటువంటి ఒక వ్యక్తి, పది మందికి సహాయం చేసేటువంటి ఒక వ్యక్తి, ఒక మంచి ఆలోచన పరుడైనటువంటి ఒక వ్యక్తి. కాబట్టి వారికి ఈ యొక్క సంఘం వల్లకాటి రాజకుమార్ గారికి ఆస్తి కోసమో లేకపోతే ఏదో సంపద కోసమో ఈ కులం ఆర్గనైజేషన్లో వచ్చినటువంటి ఒక వ్యక్తి కాదు. వాస్తవానికి ఏంటంటే గజ్వేల్లో వారి హైవేకు దగ్గరలో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లో దాదాపు ఇలాంటి టీఆర్పిఎస్కు ఏదైతే మేము ప్రారంభం చేశామో దీంట్లో ఎన్నో మీటింగులు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కూడా కొన్నిసార్లు అతనే అక్కడ జరిగినటువంటి ఒక ఖర్చులు కూడా ఆయన భరించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి నేను ఇంత ఖర్చు పెట్టానటువంటి ఒక ఆలోచన లేకుండా ఇది మనది, పద్మశాలి కులం అంటే మనది, పద్మశాలి సంఘం అంటే మన కుటుంబం అనేటువంటి ఒక ఇదంతా మనము, కాబట్టి మీతో పాటు నేను, నాతో పాటు మీరు అనేటువంటి ఒక కలవిడి కలిసి కలిగినటువంటి ఒక వ్యక్తి శ్రీ వల్లకాటి రాజకుమార్. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈరోజు యాభై వేల మందితో మనం సభ్యత్వాలు చేపించాం. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా శ్రీ వల్లకాటి రాజకుమార్ గారిని అధ్యక్షత పదవి మీద మనము అందరం కూడా అత్యధిక మెజార్టీతో తమ అమూల్యమైనటువంటి ఒక ఓటు వేసి ఆశీర్వదించి విజయం అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి అని మనవి చేస్తా ఉన్నాం.